అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. DARSE HADEES RIYADUSSALIHEEN ఎనభై తొమ్మిది హదీసులు పూర్తి చేసుకున్నాం. తొంభైవ హదీస్ చూద్దాం. ఈ అధ్యాయం మనకు సత్కార్యాల కోసం తొందరపడ్డం అనేటువంటి అధ్యాయంలోని హదీస్. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం, ఒక వ్యక్తి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చి, ఓ అల్లా యొక్క ప్రవక్త, ప్రతిఫలం రీత్యా అజర్ పరంగా ఎటువంటి దానం గొప్పది, అంటే ఎలాంటి దానం గొప్పది అని ప్రవక్త గారిని అడగడం జరిగింది. దానికి ఆయన ఈ విధంగా పలికారు, నీవు ఆరోగ్యంగా ఉన్నావు, నీకు సంపదపై వ్యామోహం కూడా ఉంది. అంటే నువ్వు వయసులో ఉన్నావు, ఆరోగ్యంగా ఉన్నావు, సంపదపై వ్యామోహం ఉంది, సంపద ఖర్చు చేస్తే ఎక్కడ పేదవాడిని అయిపోతానేమోనన్న భయం కూడా ఉంది, అలాగే ధనవంతున్నవ్వాలన్న ఆశ కూడా ఉంది. అంటే సాధారణంగా మనం యుక్త వయసులో ఈ విధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటాం. అంటే మనం ధనం కూడబెట్టాలని, ఖర్చు చేస్తే అయిపోతుందని, ధనం మీద ఆశ, ఇట్లాంటివి కాస్త పేదరికం నుంచి కూడబెట్టుకునేటువంటి స్థాయికి వెళ్ళినటువంటి ప్రతి వ్యక్తికి కూడా సాధారణంగా ఈ యొక్క గుణం ఉంటుంది. ప్రవక్త గారు అంటున్నారు, అటువంటి పరిస్థితుల్లో అంటే ఆరోగ్యంగా ఉండి ధనం పైన వ్యామోహం ఉండి ఖర్చు పెడితే అయిపోతుంది అనేటువంటి భావన ఉండి కూడబెట్టాలనేటువంటి ఆశ ఉన్నటువంటి తరుణంలో అలాంటి పరిస్థితుల్లో నీవు చేసేటువంటి దానం పుణ్యం రీత్యా చాలా గొప్పది అన్నారు. సుబ్హానల్లాహ్. దాని తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, కాబట్టి నీవు దాన ధర్మాలు చేయడంలో ఆలస్యం చేయకు. అంటే యవ్వనంగా ఉన్నప్పుడు, సంపాదిస్తా ఉన్నప్పుడే నీవు దాన ధర్మాలు చేయి. ఆఖరికి ప్రాణాల మీదకు అంటే పీకల మీదకు వచ్చినప్పుడు, అంటే రూహు నీ పీకల్లోనికి వచ్చినప్పుడు, నీ గొంతుకలోనికి వచ్చినప్పుడు, నీ ఆహార వాహికలోనికి నీ యొక్క ప్రాణం లాగబడినప్పుడు వాడికింత ఇవ్వండి వీడికింత ఇవ్వండి నువ్వు అని నువ్వు అన్న లాభం ఉండదు. ఎందుకు అంటే అప్పటికే అది ఒకడి సొంతం అయిపోయి ఉంటుంది. అంటే ఇప్పుడు నేను జీవితాంతం కూడబెట్టి మరణ సమయంలో వాడికింత ఇవ్వండి వీడికింత ఇవ్వండి అంటే మనం ఆలోచించుకోవాల్సింది ఏమిటంటే అది ఈ పాటికే వేరే వాడి పేరు మీద రాయబడింది, అంటే వారసత్వ పరంగా అది వేరే వాళ్ళకి వెళ్తుంది. ఇప్పుడు నువ్వు చెప్పేది ఏమిటి? ప్రాణం పోయేటప్పుడు నీ జీవితం అంతా అల్లాహతాలా ఇచ్చినప్పుడు అప్పుడు సత్కార్యాలకు నువ్వు తొందరపడలేదు, అల్లాహతాలా మార్గంలో దాన ధర్మాలు చేయలేదు. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి ఇంకెలాగో నేను తినలేను, ఇంకెలాగో నేను సంపాదించలేను, ఇప్పుడు నాకెందుకు అది పనికిరాదని చెప్పేసి ఇప్పుడు దానం చేయడానికి చూస్తాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, దీనికంటే ఆశ ఉన్నప్పుడు, ఖర్చు అయిపోతే పేదవాని అయిపోతానేమో అన్న భయం ఉన్నప్పుడు, వ్యామోహం ఉన్నప్పుడు ఆ వ్యామోహాన్ని త్యజించుకొని నీవు ఏదైతే ఖర్చు చేస్తావో, దానం చేస్తావో అది ఉత్తు అత్యుత్తమమైనది అని అల్లాహ్ తఆలా కూడా ఖురాన్లో అంటాడు కదా, మీరు పుణ్యం యొక్క స్థాయికి చేరుకోలేరు ఎప్పుడైతే మీరు బాగా ఇష్టపడేదాన్ని అల్లా మార్గంలో దానం చేయనంత వరకు, ఖర్చు చేయనంత వరకు అని. కాబట్టి ఆ వ్యామోహాన్ని ఖర్చు చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ హదీస్ బుఖారీ మరియు